ప్రతి నెలలో లయన్స్ క్లబ్ తాండూరు ప్రతినిధులు ఏదో ఒక సామాజిక కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్ననలను పొందుతూ ముందుకెళ్తున్నారు. లయన్స్ క్లబ్ 50వ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా ఏర్పాటైన కొత్త కార్యవర్గం పెద్దల సహకారంతో అధ్యక్షులు రోంపల్లి సంతోష్ కుమార్ మంగళవారం తాండూరు పట్టణం హైదరాబాద్ రోడ్ మార్గంలోని తెలంగాణ రెసిడెన్షియల్ స్కూల్ కాలేజ్ విద్యార్థుల కోసం లయన్స్ క్లబ్ తరపున సభ్యులు గౌరీశంకర్ సహకారంతో కూల్ అండ్ హాట్ వాటర్ డిస్పెన్సర్ను అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు రొంపల్లి సంతోష్ కుమార్ గుప్తా మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు చేపట్టడమే లయన్స్ క్లబ్ ధ్యేయమన్నారు. ముఖ్యంగా పాఠశాలల విద్యార్థులకు చేయూతనందించేందుకు ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు. విద్య, వైద్యం వంటి అన్ని రంగాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో college principal Praveena, Lions Club zone chairman Edrami Basavappa, కార్యదర్శి గాజుల వీరప్రసాద్, కోశాధికారి ఆజాద్ అలీ, గోలి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
శంకర ప్రభృతిభిః దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ.
Yes. Gauri Shankar sir garu, and I welcome Secretary of Lions Club Sri Veera Prasad sir, and I welcome Lions Club Treasurer Sri Mr. Asad Ali sir onto the dais. You all know why they are here. Why we invite generally? We invite to satisfy our emergency needs, okay? Wherever there is a need, their Lions Club will be there. Generally, they perform too many services in Tandur, not only in Tandur, in many areas, they conducted services like donating blood donation camps, and also they help poor children by distributing books and all the needs of children. Here, I welcomed to provide a hot and cold dispenser for us. Why we need a hot and cold?
Good afternoon to all. First of all, ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన స్కూల్ ప్రిన్సిపల్ ప్రవీణ మేడం గారికి, అలాగే వేదిక పైన మా జోన్ చైర్పర్సన్ బసనప్ప గారికి, మా కార్యదర్శి వీరప్రసాద్ గారికి, ట్రెజరర్ అసద్ అలీ గారికి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్ద మనసుతో ముందుకొచ్చి వాటర్ డిస్పెన్సర్కు ఇవ్వడానికి మీ ముందుకు వచ్చిన మా లయన్ మెంబర్ గౌరీశంకర్ గారికి, అలాగే శివకుమార్ గారికి, అలాగే స్కూల్ స్టాఫ్కి, స్టూడెంట్స్కి అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఈరోజు ఇక్కడ మేమిద్దరం చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్, ఇంటర్మీడియట్ వరకు. దానికంటే ఇంకా అదృష్టం ఏంటంటే, మేడం వాళ్ళ హస్బెండ్ మా గురువు, నాకు విద్య నేర్పిన గురు కృష్ణారెడ్డి సార్. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు ఈ వాటర్ డిస్పెన్సర్ ఏదైతే ఇస్తున్నాడో సార్ వాళ్ళ మిస్సెస్ ప్రమీల టీచర్, మా తెలుగు లెక్చరర్. ఇలా ఒకే వేదిక పైన ఇలా ముగ్గురు కలిసి చేస్తున్నామంటే చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే చదువుకునే టైంలో ఎవరు ఏ టైంలో ఎక్కడ ఉంటారు అనేది ఎవరికి తెలియదు. కానీ రాసి పెట్టిందంటే ఖచ్చితంగా జరుగుతున్నది ఎంత నిజమో. ఈరోజు ఇలా ఒక 1 వీక్ 10 డేస్ నుంచి మీ మేడం గారు, ప్రిన్సిపల్ మేడం గారు పర్సనల్ విషయమై అడగలేదు. మీ ఆరోగ్యరీత్యా నేను స్పోర్ట్స్ ఐటమ్ ఇస్తామంటే స్పోర్ట్స్ ఐటమ్ వద్దు, మా పిల్లల ఆరోగ్యం పట్ల సిక్ అయినప్పుడు చాలా హాట్ వాటర్ ప్రాబ్లం అవుతుంది, సరే సమ్మర్లో కూల్ వాటర్కి ప్రాబ్లం అవుతుందని చెప్పి పదే పదే 10-15 డేస్ నుంచి morning evening morning evening follow up అవుతూ నేను ఎక్కడ మరుస్తున్నానని చెప్పి ఎలాగైనా మా ఈ స్కూల్కి పిల్లలకు గుర్తుపెట్టుకుని వాటర్ డిస్పెన్సర్ ఇస్తే చాలా బాగుంటుంది, సంతోషం అని చెప్పి చెప్పడంతో ఖచ్చితంగా అతి త్వరలోనే మా క్లబ్ సభ్యులతో అందరికీ మాట్లాడి తప్పకుండా అందిస్తామని చెప్పడం జరిగింది. అదే నిన్న మా క్లబ్ మీటింగ్లో అందరి సమక్షంలో పర్మిషన్ తీసుకొని నేను చెప్పగానే పెద్ద మనసుతోటి ముందుకు వచ్చి గౌరీశంకరన్న గారు, ఒక్క నిమిషం, గౌరీశంకరన్న గారు ఎంత అవుతుంది ఏమని కూడా ఏం అడగకుండా నేను ఇస్తా బేటా అని చెప్పి ముందుకు వచ్చినందుకు అన్న మీకు కూడా thanks చెప్తున్నాను. ఒక క్లబ్ సర్వీస్ ముందుకు రన్ చేయాలంటే ఏ ఒక్కరి వల్ల సాధ్యం కాదు. తలా ఇంత అందరు ప్రతి ఒక్కరం సహకరిస్తుంటేనే ఏదైనా కార్యక్రమం నిర్వహించగలుగుతాం. ఇంతకుముందు చెప్పినట్టు లయన్స్ క్లబ్ గురించి మొత్తం హిస్టరీ మా జోన్ చైర్మన్ గారు చెప్పారు. నాకేం మిగిల్చలేడు ఇంకా సార్ చెప్పడానికి, కాకపోతే 2-3 వర్డ్స్ చెప్పేస్తాను అంతే. నేను లయన్స్ క్లబ్ ముఖ్య ఉద్దేశం సర్వీస్. ఇందులో ఉన్న క్లబ్ మెంబర్స్ అందరం 64 మెంబర్స్ ఉన్నాం మేము ఇక్కడ. అందరు సీనియర్సే, అందరు వ్యాపారస్తులు, టీచర్స్, రిటైర్డ్ ఎంప్లాయీస్. ఎవరి వ్యాపారంలో వాళ్ళు ఎంత